సిద్ధపాటు లేని ఆయన రాకడను, ఆయన ప్రత్యక్షతను కాంక్షించని వారు వెలుపల నిలుస్తారు. ద్వారం వారి కోసం తెరిచి ఉండబడదు, మూసివేయబడుతుంది. కాబట్టి ఈ సంవత్సరంలో మనం ఏంటి మన తీర్మానం అంటే, ఏంటి మన తీర్మానం?
ప్రభు ప్రత్యక్షత కొరకు సిద్ధ సిద్ధపాటు.
ప్రభు ప్రత్యక్షత కొరకు సిద్ధపడ్డం. ఏ ఏంటి ప్రభు ప్రత్యక్ష కోసం సిద్ధపడడం అంటే? ఆయన ప్రత్యక్షమైతే నేను నిందారహితంగా కనబడాలి, నిష్కల్మషంగా ఉండాలి. నిష్కల్మషంగా ఉండాలంటే ఏం చేయాలి?
సరిదిద్దుకో.
అది లోపాలను దిద్దుకోవాలి. లోపాలను ఒకసారి పరీక్షించుకోవాలి. ఈ సంవత్సరం అంతటి గుండా నేను ఎలాంటి లోపాలను